ఈరోజు మీకు ఐదు ఎకరాల్లో అగ్రికల్చర్ ల్యాండ్ చూపిస్తున్నానండి. ప్రజెంట్ అయితే ఇది పత్తేశారు. దీని ముందు రోడ్డు వచ్చేసి forty feet road, tar road అండి. ఇది ఎకరం వచ్చేసి వీళ్ళు ఎనభై ఐదు లక్షలు చెప్పడం జరుగుతుందండి. దీనికి ఆనుకునే ఒక పది అడుగుల దూరంలో మనకి గ్రీన్ ఫీల్డ్ హైవే వెళ్తుందండి. ఖమ్మం నుండి విజయవాడ వైఎస్ఆర్ జంక్షన్ వరకు వచ్చే ఏదైతే గ్రీన్ ఫీల్డ్ హైవే ఉందో, గ్రీన్ ఫీల్డ్ హైవే మీకు ఇక్కడ ఒకసారి గుర్తు కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇదిగోండి, ఏదైతే ఈ వైట్ స్టోన్ ఉందో ఈ వైట్ స్టోనే గ్రీన్ ఫీల్డ్ హైవే అద్దండి. అలాగనే ఇక్కడ మనకి వర్క్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. ఈ ల్యాండ్ వచ్చేసి మనకి విజయవాడకి దగ్గరగా ఉన్నటువంటి జీ కొండూరుకి సమీపంలో జి కొండూరు పోలీస్ స్టేషన్కి ఆపోజిట్లో ఆపోజిట్ రోడ్లో వచ్చిన తర్వాత రైట్ సైడ్లో మనకి కంపెనీకి వెళ్ళే రోడ్లో తిరిగితే ఈ ల్యాండ్ కనిపిస్తుందండి. ఇంకా ఈ ల్యాండ్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే మా green land real estate YouTube channel subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you very much.